YSR జిల్లా బద్వేలుపట్నం స్థానిక ఎన్జీఓ హోంలో PM Vishwakarma Yojana NACOF India Limited training centre ప్రథమ వార్షికోత్సవాన్ని బద్వేల్ ఇన్ఛార్జ్ సుద్దాల పెంచలయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త కొండ్రెడ్డి రితీష్ రెడ్డి, కుమారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ PM విశ్వకర్మ యోజన ద్వారా మహిళలకు ఉపాధి మెరుగవుతుందని, శిక్షణ సంస్థ అయిన నాకోఫ్ ఇండియా లిమిటెడ్ ట్రైనింగ్ సెంటర్ మన జిల్లాలోని ప్రథమ స్థాయిలో నిలవడంతో వారిని అభినందించారు. అనంతరం ఆయన హాజరైన అతిథులతో కలిసి శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు Vangala Sasibhushan Reddy, NACOF India Limited head K Babu, Canara Bank జిల్లా చీఫ్ మేనేజర్ జై జనార్దనం, బద్వేల్ మండల తహసీల్దార్ Udaya Bhaskar Raju, Badvel sub inspector J Ravikumar మరియు స్థానిక కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ విశ్వకర్మలో దాదాపు 3 లక్షలు పైబడి సబ్సిడీ ద్వారా పొందే వాళ్ళు ఉన్నారు. ఈ నైపుణ్యం శిక్షణ అందరూ మన నరేంద్ర మోడీ గారు మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలు తీసుకొని వచ్చి మహిళలకి ముందు కాలం మన కాళ్ళ మీద మనం నిలబడాలా, స్వయం ఉపాధి అనేదే వాళ్ళందరికీ. ఇది మీ అందరికీ తెలుసు. మీకు ఏదైనా ఆపద కానీ ఇబ్బంది వస్తే ఇక్కడ అమ్మ విజయమ్మ గారు ఉన్నారు, నేను ఉన్నాను. దయచేసి మా దృష్టికి తీసుకురండి, మీ సమస్యలు తీర్చి అన్ని పథకాలు పారదర్శకంగా మీ అందరికీ అందే బాధ్యత కానీ మేమందరం భరోసా మీ అందరికి ఇస్తున్నాం. ఈరోజు ఇంతమంది సర్టిఫికెట్లు ఇవ్వడం, ఇక్కడ బద్వేల్ ఫస్ట్ ప్లేస్ రావడం ఎంతో సంతోషకరం. ఇక్కడ ఇది నిలబెట్టిన ఇక్కడ ఉన్న వాళ్ళ యంత్రాంగులు కానీ, డిపార్ట్మెంట్ కానీ, లేదంటే ఇక్కడ సాయం చేసిన బ్యాంక్ ఆఫీషియల్స్ మరియు ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు.
యోజన పథకం గురించి మరి ఫస్ట్ యానివర్సరీ శుభ సందర్భంగా మరి బద్వేల్ సెంటర్ నుంచి బద్వేల్ సెంటరు స్టేట్కు సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి అనేక సెంటర్లు ఉండగా బద్వేల్ సెంటరే బాగా సక్సెస్ఫుల్గా చేశారని చెప్పి మన పెద్దలు అధికారులు సెలెక్ట్ చేసినాం. ఆ సందర్భంగా మీ అందరితో మాట్లాడాలని, మీకు అందరికీ కూడా ట్రైనింగ్ అయిన వాళ్ళకి సర్టిఫికెట్ పంచాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈ సెంటర్ సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ అయిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా పెద్దలు మన ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు శ్రీ కొడిగేటి రితీష్ రెడ్డి గారు సర్టిఫికేట్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అంతవరకు కూడా అందరూ సైలెంట్గా ఉండాలి. ఆ తర్వాత ఒక్కొక్కరిగా లీడ్ బ్యాంక్ మేనేజర్ గారు ఉన్నారు, అలాగే బీజేపీ జిల్లా కార్యదర్శి ఉన్నాడు, మరి మన బద్వేల్ మండల తహసీల్దార్ గారు కూడా వేదిక మీద ఉన్నారు. మరి ఈ ప్రోగ్రాము చాలా పెద్ద ప్రోగ్రాము, ఇది ఇండియా వైజ్ జరుగుతూ ఉంది. ఇదంతా కూడా చేతి వృత్తుల వాళ్ళకి మాత్రమే 3,19,000 రూపాయలు ఇందులో స్కీమ్ ఉన్నాయి. అవన్నీ కూడా మరి అధికారి అయినటువంటి విజయవాడ నుంచి వచ్చినటువంటి అప్పారావు గారు కూడా అన్ని చక్కగా వివరిస్తారు. తర్వాత సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత ఒక్కొక్కరి ప్రాబ్లం ఏమేమి ఉన్నదో కూడా అవన్నీ కూడా మనం డిస్కషన్ చేద్దాం. మీరందరూ కూడా సైలెంట్గా ఉండి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా చేయాలని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మీరందరూ కూడా చక్కగా ట్రైనింగ్ అయినందుకు మన బద్వేలు సెంటర్ ఎంపిక అవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా చక్కగా మనం సక్సెస్ఫుల్గా నడపాలని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.